Hi everyone, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి, ఈరోజు మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, శ్రీ కోదండరామాలయం దగ్గర కట్టి సంవత్సరం అవుతుంది కదా, వార్షికోత్సవ మహోత్సవాలు అయితే ఏదో చేస్తున్నారు. సో నేనైతే అక్కడికి వెళ్ళడానికి ముందునే నుంచే ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి ఇక నేనైతే ఫస్ట్ మార్నింగ్ లేచి ఈ పనులు అయితే చేసుకున్నాను. నేనైతే మార్నింగ్ పర్సన్ అసలు కానే కాదు. అంటే అంత చీకటితోనే ఎర్లీగా లేవడం అంటే నాకు చాలా కష్టం. నైట్ అంతా మెలకువగా ఉండమన్నా ఉంటాను, కానీ మార్నింగ్ లేవడం అంటే మాత్రం నిజంగా చాలా కష్టం. ఏదో కొన్ని సందర్భాల్లో తప్పదు అనుకున్నప్పుడు మాత్రం అలారం పెట్టుకొని లేస్తాను. ఇంకా లేచాక ఫస్ట్ ఇల్లంతా శుభ్రం చేసుకొని బయట మంచిగా ముగ్గది వేసి ఉన్న గిన్నెలు అవన్నీ తోమి బట్టలు కూడా ఉతికి అప్పుడే నేను రెడీ అవుతాను. నేను గుడికనే కాదు బయట ఎక్కడికి వెళ్ళాలన్నా ఫస్ట్ ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటాను. అప్పుడే నాకు అక్కడికి వెళ్తే మనశ్శాంతిగా ఉంటుంది. లేకపోతే అయ్యో ఇంట్లో పని అలాగే ఉండిపోయింది, ఇక అదే రన్ అవుతూ ఉంటుంది మైండ్లో. అందులోనూ ఇల్లు మనం నీట్గా పెట్టుకొని వెళ్తే వచ్చిన తర్వాత కూడా మనకి ప్రశాంతంగా ఉంటుంది, వర్క్ ఏది ఉండదు కాబట్టి బాగుంటుంది అనమాట. సో ఇక నా పనులు అయితే అయిపోయినాయి. ఇక నేనైతే రెడీ అవుతున్నాను. ఈరోజు గుడికి వెళుతున్నాం కాబట్టి ఇక ఈ శారీ అయితే కట్టుకున్నా. ఇది అంతకు ముందు కూడా నేను వేరే ఫంక్షన్కి కట్టుకున్న శారీయే, కొత్తదైతే ఏం కాదు. సో ఇక సింపుల్గా రెడీ అవుతున్నాను. నేను మేకప్లు ఏమి వేయను, జస్ట్ తీసిన వీడియోని మళ్ళీ ఫిల్టర్ చేస్తాను అంతే, సింపుల్ అనమాట. నేను అంత కలర్ ఏం కాదు, డార్కే, సో నో ప్రాబ్లం, కలర్లో ఏముంది కానీ. ఇంకా ఫస్ట్ ఇలా అయితే కొంచెం రెడీ అయ్యాను. ఫస్ట్ ఈ నెక్ పీస్ కూడా పెట్టుకున్నా, కొంచెం అందంగా కనిపించవచ్చని. మళ్ళీ తర్వాత చూసే వాళ్ళకి బాగోదేమో, దీనికి ఎంత అవసరమా అనుకుంటారని చెప్పి మళ్ళీ తీసేసాను. నేను రెగ్యులర్గా ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ పెట్టేది ఆ ఇయర్ రింగ్స్, ఆ బ్లాక్ బీడ్స్ అవే ఉంటాయి. నా మోస్ట్ ఆఫ్ the వీడియోస్లో కానీ లేదా నేను బయట దిగే ఫొటోస్లో కానీ అవే ఉంటాయి అన్నమాట. సో ఇక రెడీ అయిన తర్వాత ఫస్ట్ ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. ఫస్ట్ ఇంట్లో చేసుకుంటేనే మనకు కూడా బాగుంటుంది. సో ఇక ఇంట్లో పూజ అంతా అయిన తర్వాత ఇక కింద పెద్దమ్మ నేనే వెళ్ళాలనుకున్నాం కదా, ఇంకా పెద్దమ్మ రెడీ అయిందా లేదా అని చెప్పి ఇక కిందకి వెళ్ళి ఇంకా పెద్దమ్మ నేను కలిసి ఇక గుడికి అయితే స్టార్ట్ అవుతున్నాము. గుడికి కొబ్బరికాయలు అలాగే సాంబ్రాణి పొడి ఇవి ఉంటాయి కదా, అవన్నీ మధ్య దారిలో షాప్లోనే తీసుకున్నాం. దారిలో మా అత్తయ్య కూడా మాతో పాటు కలిశారనమాట. సో ఇప్పుడు మా పెద్దమ్మ నేను మా అత్తయ్య కలిసి ఇక ముగ్గురు వెళుతున్నాం. ఫైనల్గా ఇక గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ 3 డేస్ నుంచి కూడా పూజలు జరుగుతున్నాయి, హోమాలు చేస్తున్నారు. మేము కూడా ఆ హోమగుండం చుట్టూ అంతా తిరిగి నవధాన్యాలు అవన్నీ వేసి అక్కడ మంచిగా ఆశీర్వాదం అయ్యి తీసుకున్నాము. ఇంకా ఇదనమాట గుడి బయట నుండి చూడడానికి. టెంపుల్ అయితే చిన్నదైనా చాలా బాగుంటుంది అసలు. ఆ లోపల విగ్రహాలు అవి ఏవైతే ఉన్నాయో అవి నిజంగా చాలా బాగుంటాయి, రియలిస్టిక్గా అనిపిస్తాయి అనమాట. మంచి వైబ్ ఉంటుంది ఆ గుడిలో అయితే. ఇంకా తీసుకెళ్ళిన కొబ్బరికాయ అవి కొట్టేసి కొద్దిగా తీర్థం అది కూడా తీసేసుకున్నాము. ఇంకా పైన పెట్టిన కలశాలు ఉంటాయి, అంటే గోపురాలు పెట్టారని చెప్పాను కదా, వాటిని ఎక్కడానికి ఇలా స్టెప్స్ అయితే అరేంజ్ చేశారు. చూడడానికి కాదు, ఎక్కుతుంటే కూడా నిజంగా చాలా భయం అనిపించింది. జనం కూడా చాలామంది ఉన్నారు కదా, సో బ్యాచ్లు వైజ్గా కొంతమందిని కొంతమందిని పైకి అయితే పంపిస్తున్నారు. అండ్ పైకి నేను ఎక్కినప్పుడు ఇలా ఒక చిన్న వీడియో తీసా. అలాగే ఇక్కడ గోమాతకి ఏమంటారు ఇంకో అలా ఒక వివాహం అయితే చేశారనమాట. లాస్ట్ ఇయర్ కూడా అలా వేరే ఒక గోమాతకి చేశారంట, ఇయర్ కూడా అలా చేశారు. ఎక్కువ క్లిప్స్ తీయడానికి నాకు ఛాన్స్ అయితే లేదు, చాలా రష్ ఉన్నారు జనం అయితే. సో ఇక భోజనాల్లో కూడా వెళ్ళాము, నిజంగా చాలా వెరైటీస్ పెట్టారు. ఇక తృప్తిగా తినేసామన్నమాట. ఇంకా తర్వాత ఈ పక్కన కోలాటం అయితే జరుగుతుంది, ఇక అక్కడికి వెళ్ళి కాసేపు అక్కడ కూర్చున్నాం. ఫుడ్ ఐటమ్స్ అయితే మాత్రం నిజంగా నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ కాసేపు ఈ కోలాటం అయ్యి చూసి, అసలు సమ్మర్ కదా, నిజం చెప్పాలంటే స్వెట్టింగ్ వచ్చేస్తుంది, అసలు ఫుల్ స్వెట్ అనమాట. అసలు ఈ సమ్మర్లో మనం ఈ పట్టు శారీస్కి ఇవేవి వేసుకోలేము. నన్ను అడిగితే కాటన్ డ్రెస్సులు శారీసే బెటరు. కాకపోతే బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడు డ్రెస్సులు అవి వేసుకుంటే బాగోదు కాబట్టి ఏదో ఇలా శారీస్. Thanks for watching. Bye bye. ఉంటా మరి.